Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే 30 తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి స్టాక్ చూసుకుంటే కనుక కొంచెం ఎక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్ నిన్నటి మీద. ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నిన్నటి మీద ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాము. అలాగే నిన్నటి మీద చూసుకుంటే ఈరోజు కొద్దిగా స్టాక్ అనేది పెరిగింది. నిన్న కూడా కొంచెం పెరిగిందనమాట. ఈరోజు కూడా కొద్దిగా అయితే పెరిగిందనమాట. నిన్నైతే 310 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇంక ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి ధరలు అయితే కనుక. ఈ వీడియో 6 గంటలకైతే వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ధరలు స్టార్ట్ అయితే మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.